స్విగ్గీ జొమాటో అనే కంపెనీ మా దగ్గరికి పది పర్సెంట్తో వచ్చింది మాకు చాలా సంతోషం అనిపించింది ఈ రోజు మా దగ్గర ముప్పై రెండు పర్సెంట్ కట్ చేస్తుంది అది మీకు ఏ విధంగా చెప్పాలంటే ఇది ఒక వారంలో ఒక వారంలో ఒక హోటల్ ఇక్కడ స్విగ్గీ జొమాటా కట్ చేసేది లక్ష నలభై నాలుగు వేలు కస్టమర్ కడతాడు మాకు కమిషన్తో పాటు నేను తొంభై వేలు ఇస్తానంటారు కస్ రెస్టారెంట్ డిస్కౌంట్ అని చెప్పి అరవై మూడు వేలు కట్ చేశారు స్విగ్గీ ఫీజు అని చెప్పి ముప్పై ఒక్క వేలు కట్ చేశారు ఈ మధ్య కాలంలో పేమెంట్ కలెక్షన్ ఛార్జెస్ వారంలో వాళ్ళ డబ్బులు కలెక్ట్ చేసి మాకు ఇచ్చినందుకు పదిహేడు వందల తొంభై రూపాయలు కట్ చేశారు ఇవి కాకుండా పాకెట్ హీరో అంట పాకెట్ హీరో మెగాస్టారు పవర్ స్టారు ఇలా ఇలాగే పాకెట్ హీరో అంట అది ఏందో కూడా మాకు తెలియదు దానికోసం తొమ్మిది వందల ముప్పై రూపాయలు కట్ చేశారు మూడు వేల రూపాయలు పాకెట్ హీరో ఫీజు అని చెప్పి మూడు వేలు కట్ చేశారు లక్ష నలభై నాలుగు వేల కస్టమర్ కడితే ముప్పై మూడు వేల రూపాయలు హోటల్ ఓనర్కి అందింది ఈ విధంగా జరిగితే హోటల్ ఇండస్ట్రీ ఎలా ముందుకు వెళ్తుంది ఇది కాకుండా రెండు నెలల కింద హోటల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టారు మాకు ఇటు మాకు గిట్టుబాటు కావట్లేదు ఇంతైతే మేము హోటల్ ఇండస్ట్రీ డబ్బు తినిపోద్ది అంటే తగ్గిస్తాం తగ్గిస్తామని చెప్పి ఈ వారం కూడా ఈ వారం ఈ వారం కూడా అంటే రేపు పేమెంట్ పడుద్ది ఆ హోటల్కి రేపు పేమెంట్ పడుద్ది లక్ష అరవై ఒక్క వెయ్యి కస్టమర్ కడితే చేతికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు చేతికి నలభై అసలు దేనికి కట్ చేస్తున్నారో కూడా అర్థం కావట్లేదు అంటే ఏమన్నా అడిగితే మేనేజ్మెంట్ని సార్ మాకు తెలియదు సార్ పైనుంచి నుంచి కట్ చేశారని పైన ఎవరున్నారు వాళ్ళు ఎవరో మాకు తెలియట్లేదు ఇక్కడ మేనేజర్ని అడిగితే వాళ్ళకి ఆఫీసులు ఉండవు జొమాటోకి ఆఫీస్ లేదు స్విగ్గీకి ఆఫీస్ లేదు ఎవరైనా రైడర్స్ ఇబ్బంది జరిగి రైడర్స్ కూడా ఎవరైనా ప్రాబ్లమ్ అని చెప్పుకుంటే వాళ్ళని వెంటనే డిస్కనెక్ట్ చేస్తున్నారు వెంటనే డిస్కనెక్ట్ చేసి వాళ్ళని రైడర్గా లేకుండా తీసేస్తున్నారు మీరే చూడండి మీడియా మీడియా మాత్రం తెలియజేస్తున్నాను ఇది మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారని తెలియజేస్తున్నాను గవర్నమెంట్ పరంగా మాకు సపోర్ట్ కావాలి మేము ఇలా అయితే మేము ఏం చేయలేము వ్యాపారం అంటే నిత్యావసర ధరలు ఎప్పుడు పెరుగుతాయో తెలియదు కానీ మేము అప్పుడు కూడా అమెట పది నుంచి వంద పెరిగిన ఎరగటి ఇరవై నుంచి యాభై పెరిగినా మేము అదే రేట్లు అమ్ముతున్నాం కానీ మీరు చేసే దోపిడీ వల్ల పూర్తిగా నష్టపోతున్నాం కావున నేను మీడియా ముఖంగా తెలియజేయాలనుకుంటుంది ఏంటంటే గవర్నమెంట్ వారు కొద్దిగా చూసి మాకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం